హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామ్మూర్తి అనాథ శరీరాలకి వచ్చి అక్కడున్న పిల్లల్ని స్వీట్లు పంచి ఆ పిల్లలతో ఆడుకుంటూ గడుపుతూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న వార్డెన్ వేరొక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మేడం, ఆయన విషయంలో మీరు తప్పు చేయటం ఏంటి, ఏం జరిగింది మేడం అని అడుగుతూ ఉంటే, అవును నేను చాలా పెద్ద తప్పే చేశాను. ఆయన గురించి ఒక నిజం నేను దాచిపెట్టాను. ఆయన కూతురు ఎక్కడ ఉందో నాకు తెలిసి కూడా నేను ఆయనకి తెలియదని అబద్ధం చెప్పాను అని ఆవిడ ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే రామ్మూర్తి మొత్తం వినేస్తాడు. నేను ఆయన కూతురు ఎవరో తెలిసినా కూడా అమరేంద్ర గారికి చెప్పనని మాటిచ్చాను. నా కూతురు జాడ తెలిసిందా చెప్పండి మేడం అంటూ ఆయన ప్రతిసారి కూడా ఈ ఆశ్రమానికి వచ్చి ఇలా వెళ్తూ ఉంటాడు. కానీ ప్రతిసారి కూడా నాకు తెలిసినా కూడా తెలియదని చెప్పి ఆయనకి వెనక్కి పంపిస్తాను. అమరేంద్ర గారికి మాట ఇవ్వడం వల్లే నేను ఇలా చేయాల్సి వస్తుంది. ఏదేమైనా నేను ఆయన విషయంలో తప్పు చేసినట్లే కదా అని వార్డెన్ బాధపడుతూ ఉంటే అప్పుడే రామ్మూర్తి మొత్తం వినేసి వార్డెన్ దగ్గరికి వచ్చి, ఏంటి మేడం, మా అల్లుడు గారు అమరేంద్ర నా కూతురు ఎక్కడ ఉందో నిజం తెలుసుకొని నాకు చెప్పొద్దని చెప్పారా? చెప్పండి మేడం, ఎందుకు ఆయన అలా చెప్పారు? అసలు నా కూతురు ఎక్కడ ఉంది మేడం, ఎలా తెలుసో చెప్పండి మేడం, చెప్పండి అని అడుగుతున్నా కూడా ఆ వార్డెన్ నోరు మెదపదు. నాకు అర్థమయ్యింది, మీరు అమరేంద్ర గారికి మాట ఇవ్వటం వల్ల నాకు నిజం చెప్పరు, ఒక నోరు కూడా మెదపరు అని అర్థమైపోయింది. నేను వెళ్ళి మా అల్లుడు గారితోనే తేల్చుకుంటాను అని రామ్మూర్తి కోపంగా రగిలిపోతూ బాధపడుతూ ఉంటే అమర్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అమర్ ఆరు ఫోటోని గదిలో పెట్టేసి ఆ ఫోటో ముందు దీపం పెట్టి మొక్కుకుంటూ ఉంటే ఆరు పక్కనే ఉండి ఇదంతా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి చాలా కోపంగా నోరుని తోసేసి మరీ లోపలికి వస్తూ ఉంటాడు.